ఇసప్పాలెంలో గల శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానం ఎదురుగా ఉన్న శ్రీ వాసవి అన్నదాన కమిటీ హాల్లో వాసవి క్లబ్ గ్లోబల్ ఆధ్వర్యంలో కటోరా, కలకండ, సబ్జా గింజలు, గ్లూకోజ్ బాక్సులు, పండ్లు, తాంబూలం, గాజులు జొన్నలగడ్డ శ్రీరామూర్తి వారి భక్త సమాజం మహిళలకు, భక్తి గీతాలు పాడిన మహిళలకు మరియు ఈ కార్యక్రమానికి వచ్చిన మహిళలకు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్వహించిన వారికి క్లబ్ తరపున వచ్చిన అతిథులకు 204A governor Munagala Chiranjeevi, Pothiganti Ramesh, Vellampalli Kesavarao, Munagala Radhika, Kamadhenu club అధినేత ఊరా సుజాత, వాసవి క్లబ్ గ్లోబల్ ప్రెసిడెంట్ కపిలవాయి లక్ష్మి, ట్రెజరరీ సనిశెట్టి శ్యామలాదేవి, ట్రెజరర్ కనమర్లపూడి శారదలను నిర్వహణ కమిటీ కన్వీనర్ బత్తుల మురళి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో platinum club president Sanisetti Meher, family club president Adilakshmi, ఇతర క్లబ్ సభ్యులు, అన్నదాన కమిటీ నిర్వహణ సభ్యులు పాల్గొన్నారు. స్పాన్సర్ భవానీ కంగన్స్ అధినేత వెల్లంపల్లి కేశవరావు, వెంకట శారదాదేవి, వాసవి క్లబ్ గ్లోబల్ ప్రెసిడెంట్ కపిలవాయి లక్ష్మి.
జై వాసవి.
జై జై వాసవి.
ఈరోజు అమ్మవారి గుడి ఎదురుగా ఉన్న మన అన్నదాన నిర్వహణ కమిటీ ఆవరణలో వాసవి క్లబ్ గ్లోబల్ నూతనంగా స్థాపించబడిన మొట్టమొదటి ప్రోగ్రాం అమ్మవారి దర్శనం చేసుకొని ప్రసాదం ఇచ్చడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రెండో ప్రోగ్రాంగా వారు వాసవి club global president, secretary, treasury వారి మెంబర్లు కూడా ఈ కార్యక్రమంలో మేము చేయాల్సిందని పట్టుబట్టారు. అందువల్ల మేము దానికి కూడా కొంత మా వృత్త భక్తిగా మా సహాయ సహకారాలు అందించాము. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలకు, అలాగే విచ్చేసిన మహిళలకు, అలాగే భక్తి గీతాలాపన చేసిన వారికి, అలాగే మన జొన్నగడ్డ శ్రీరామూర్తి గారికి మరియు అలాగే మన స్వామి స్కూల్ అయిన అధినేత వారికి కూడా చాలా చక్కని ఉపన్యాసం ఇచ్చారు. అలాగే ఈ డిస్టిక్ 204A governor అయిన మన మునగాల చిరంజీవి గారికి, అలాగే రాధిక్ గారికి, అలాగే మా సెక్రటరీ రమేష్ గారు కూడా, ఇలాగే ఈ వాసవి క్లబ్ అందరినీ కూడా మేము మాకు తోచినంత సహాయ సహకారం అందించి కూడా వారందరినీ క్లబ్లు కూడా ముందు నడిపిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
వాసవి క్లబ్ గ్లోబల్ స్థాపించి తర్వాత ఇది రెండో ప్రోగ్రాం చేస్తున్నాను. అమ్మవారి గుడి ముందు ఒకటి చేశాను, ఇక్కడ రెండోది చేస్తున్నాను. పసుపు కుంకుమలు ముత్తైదువులకు పంచుతున్నాను. ఈ కార్యక్రమము కలకండ, గ్లూకోజ్ ప్యాకెట్లు, కటోరా అన్నీ వచ్చిన ముత్తైదువులకి ఇస్తున్నాము. ఈ అవకాశం నాకు వచ్చినందుకు ఆ అమ్మవారికి ధన్యవాదాలు.
అందరికీ నా నమస్కారాలు. ఇటువంటి చక్కటి ప్రోగ్రాం నిర్వహిస్తున్నటువంటి బత్తుల మురళి గారికి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి స్వామి గారికి, శ్రీ వెంకటేశ్వర గారికి, మనందరికీ గానామృతాన్ని ఇచ్చినటువంటి జొన్నగడ్డ శ్రీరామూర్తి గారికి మరియు మా క్యాబినెట్ సెక్రటరీ రమేష్ గారికి, వెల్లంపల్లి కేశవరావు గారికి, ఈ రోజున కొత్తగా వాసవి క్లబ్ గ్లోబల్ అని స్టార్ట్ చేశారండి. ఆ కార్యక్రమం ఆ క్లబ్ యొక్క పిఎస్టి ప్రెసిడెంట్ కట్పల్లి లక్ష్మి గారికి, అలాగే సెక్రటరీ శ్యామల గారికి, శ్యామల గారు ట్రెజరర్ శారదా గారికి, మాకు అప్పుడప్పుడు అనుకోకుండా ఆణిముత్యాలు దొరుకుతాయి, అటువంటి ఆణిముత్యం. సెకండ్ కార్యక్రమం ఇక్కడ మనందరికీ వేసవి కాలానికి చల్లపరుచుకోవడానికి మనకి కొన్ని కొన్ని చిన్న చిన్న కటోరాని, కలకండ, గ్లూకోజ్ అని వారు మీ అందరికీ ఏర్పాటు చేశారు. ఈ వాసవి క్లబ్ గురించి మీ అందరికీ తెలుసండి. ఇక్కడ వాసవి క్లబ్ మెంబర్సే చాలామంది కనిపిస్తున్నారు. అలాగే ఇప్పుడు మనకి స్వామి గారు చెప్పారు, దేవుణ్ణి ఎలా దర్శించుకోవాలి, ఎలా స్మరించుకోవాలి, ఎలా గుర్తుంచుకోవాలి. అద్భుతం అండి, చాలా చక్కగా వివరించారు. మనం ఎంత దూరం వెళ్ళినా కూడా కళ్ళు మూసుకోవడం కాదు, చక్కగా మన స్వామిని పూర్తి తనివి తీరా పాదాలు ఎలా ఉన్నాయి, కళ్ళు ఎలా ఉన్నాయి, హృదయం ఎలా ఉంది, అలంకారం ఎలా ఉంది, పూలదండలు ఏం వేశారు, కిరీటం ఏం పెట్టారు, తోరణం ఏం పెట్టారు, అన్నీ అబ్జర్వ్ చేసి అది పక్కన కూర్చొని ప్రశాంతంగా నెమరు వేసుకుంటూ కలకాలం గుర్తుండిపోయేటట్టుగా ఆయన్ని భక్తితో మన మస్తికంలో నిలబెట్టుకోవాలి. అలాగే మరి జొన్నలగడ్డ శ్రీరామూర్తి గారు చక్కటి పాటలు, భక్తిపూర్వకమైన పాటలు, ఆ పాటలతో మన మనసుని ప్రశాంతం చేసుకోవటం. ఇంకొక కార్యక్రమం, మనం వైశ్యాస్ అంటేనే తృణము ఫలము సంపాదించుకుంటే దానిలో ఎంతో కొంత సేవా కార్యక్రమానికి మనం నిర్వహించుకోవాలనుకుంటాం. దానిలో భాగంగానే ఏదో ఒక కార్యక్రమం చిన్నదో పెద్దదో అందరూ సేవ చేయడానికే ముందుంటారు. అటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం కోసం మా వాసవి క్లబ్ అనే సంస్థలు Andhra Pradesh, Telangana, Maharashtra, Karnataka, Kerala, Tamil Nadu, throughout India, international లెవెల్లో 1500 క్లబ్బులు ఉన్నాయండి. 1500 క్లబ్బుల్లో మనం దరిదాపు 80,000 మంది మెంబర్స్ ఉన్నారు. మొత్తం ప్రతి సంవత్సరం 50 కోట్ల రూపాయల సేవా కార్యక్రమాలు చేస్తున్నారండి మా వాసవి క్లబ్స్ వాళ్ళు. అలాగే మన అందరం కూడా ఎంతో కొంత సేవ చేయడానికి మీరందరూ కూడా వాసవి క్లబ్ మెంబర్స్ కావాలని కోరుకుంటున్నాను.
ఒకటి ఇంకో రకం అక్కడే ఉన్నాయి, అక్కడ ఉన్నాయిగా సజ్జా విత్తనాలు.
స్వామివారికి గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప.
జై గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ఆగిందిలేండి.
కాయ తీసుకో.
ఒక్క నిమిషం ఆంటీ, ఆంటీ, ఆంటీని పిలువు.
ఓకే. ఇటు చూడండి అందరూ, ఒకసారి ఇటు చూడండి. ఏమండి, ఒకసారి నించోండి, ఒకసారి నించోండి.
ఒకటి ఇంకో రకం అక్కడే ఉన్నాయి, అక్కడ ఉన్నాయిగా సబ్జా విత్తనాలు.